హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజైతే కలర్ అప్పడాలు అంగట్లో కొనుక్కునేదేదో మనమే ఇంట్లో ఈజీగా చేసుకుంటే ఎంత బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా వచ్చాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, మీరు ట్రై చేయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దానికోసం ఒక గిన్నె తీసుకొని రెండు కప్పులు బియ్య పిండిని అయితే జల్లెడ పట్టేసుకోవాలండి. ఇంకెండకాలం వస్తుందని నేనైతే రేషన్ బియ్యము మిల్లుకి తీసుకెళ్ళి పట్టించుకొచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఎండాకాలం వస్తే అప్పడాలు, వడియాలు ఎన్నో పెట్టుకుంటూ ఉంటాం కదా, అందుకనే ఇంకా రేషన్ బియ్యమే అండి, మంచి బియ్యం కాదు. రేషన్ బియ్యాన్ని బాగా పిండి మిల్లు పట్టించుకొని వచ్చేసాను. ఇంకా బియ్య పిండిని రెండు కప్పులు జల్లెడ పట్టేసుకొని టేస్టీ తగినంత సాల్ట్, చిటికెడంత వంట సోడా అండి. మనం దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేసుకుంటాం కదా, ఆ వంట సోడాని వేసి బియ్య పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. రెండు కప్పులు బియ్య పిండికి రెండున్నర కప్పు నుంచి మూడు కప్పుల దాకా, మూడు కప్పులకి కొంచెం వాటర్ మిగిలిందండి నాకు, మనకి కావాల్సినంత కన్సిస్టెంట్గా పిండి కలుపుకునే దానికి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి పిండి ఎలా కావాలో, కొంచెం గట్టిగా కావాలండి, లూజ్గా కాదు. కొంచెం గట్టిగా వస్తేనే మనకి డిజైన్స్ వేసుకునే దానికి పిండి అనేది చాలా బాగుంటుంది.
పిండిని అయితే ఈ విధంగా గట్టిగా కలిపేసుకొని మూడు గిన్నెల్లో అయితే పిండిని డివైడ్ చేసేసుకున్నానండి. ఇలా మూడు గిన్నెల్లో మూడు కలర్స్ అయితే వేసి పెట్టుకున్నాను.
ఇంకో గిన్నెలో అయితే వైట్ కలర్ అలా వదిలేసాను. ఒక దాంట్లో అయితే ఎల్లో, ఒక దాంట్లో అయితే గ్రీను, ఒక దాంట్లో అయితే రెడ్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ వేసుకోండి. కొంచెం కలర్ ఎక్కువగా వేసుకుంటే మనకి అప్పడాలు వడియాలు అనేది కలర్ నిండుగా బాగా కనిపిస్తాయి. ఇలా మూడు కలర్స్ మూడు దానిలలో కలిపేసుకొని మనం ముందు యూస్ చేసి ఉంటాం కదండి, పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా ఉప్మా రవ్వ ప్యాకెట్ కానీ, అవి లేకపోతే పైపింగ్ బ్యాగ్స్ అయినా ఇలా ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క పిండిని అయితే కలర్ పిండిని వేసేసుకొని, ఇంకా నేనైతే బటర్ పేపర్ తీసుకున్నానండి. మీ దగ్గర ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసుకొని దానిపైన అయినా ఇలా వడియాలు పెట్టుకోవచ్చు, లేదా నోట్బుక్ పేపర్లు ఉంటాయి కదండి, ఆ పేపర్లకి ఆయిల్ రాసి ఆ పేపర్లైనా ఇలా మనకి వడియాలుగా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన నాకు నచ్చిన డిజైన్ ఒక్కొక్క పేపర్ పైన ఒక్కొక్క డిజైన్ వేసుకున్నానండి. మీకు అన్ని వడియాలు ఒకటే కలర్గా కావాలి, ఒకటే డిజైన్గా కావాలి అనుకుంటే మీరు ఇన్ని ప్యాకెట్లలో ఒక్కొక్క కలర్ వేసుకోబడలేదు, ఒకే కలర్తో ఒకే డిజైన్తో మీరైతే అన్ని వడియాలు పెట్టుకోవచ్చండి. పెట్టుకోవడం అయితే చాలా ఈజీ, మనం అంగట్లో కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం అయితే ఒక బాండలు తీసుకొని బాండల్లో వాటర్ పెట్టుకొని పైన ఇలా చిల్లులు గిన్నె పెట్టుకొని మన డిజైన్స్ వేసుకున్న పేపర్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని పైన మూత పెట్టామంటే మనకి ఆవిరికి అయితే ఈ వడియాలు ఉడుకుతాయండి. పదే పది సెకండ్లలో అయితే మనకి ఆవిరికి ఈ వడియాలు ఉడికిపోతాయి. మనకి తీయడం కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి. చూడండి ఉడికిపోయాయి కదా. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. ముందు ఒక డిజైన్ వేసానండి, అవి తీసేసాను, అది వీడియో తీయడం మిస్ అయిపోయింది, అందుకే ఇంకో డిజైన్ వేసినప్పుడైతే తీసి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. చూడండి, ఇంక ఇప్పుడైతే అది తీసేసి ఇంకొక పేపర్ పైన ఇంకొక డిజైన్ వేసి పెట్టానండి. ఆ పేపర్స్ కూడా ఇలా చిల్లులు గిన్నెల పైన అయితే పెట్టేసి మూత పెట్టి ఆవిరికి ఉడకనివ్వాలి. ఇవి తీసే లోపల ఇంకొక వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా అసలు పేపర్ ఇట్లా తీయడంతోనే ఆడే చిల్లులు గిన్నెలోనే ఊడిపడిపోతున్నాయండి. అంత ఈజీగా వచ్చేస్తున్నాయి ఈ వడియాలు అయితే. ఇంక ఇవి ఎండపెట్టేసుకుంటే మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. కలర్ కలర్గా, డిజైన్ డిజైన్గా. మా పిల్లలు అయితే అబ్బా కలర్ అప్పడాలు భలే ఉన్నాయని భలే ఇంట్రెస్టింగ్గా తిన్నారు. మా మామయ్య వాళ్ళు కూడా చాలా బాగా పెట్టావు అని చెప్పారు. నేను శ్యామల ఇద్దరం కలిసి చేసామండి ఇవి. శ్యామల ఒకవైపు డిజైన్స్ వేస్తూ ఉంటే నేను ఇలా పెట్టి ఆ వడియాలను తీసి ఆరపెడుతూ ఉన్నాను. చా ఎంత బాగా వస్తాయనుకోలేదండి, చాలా బాగా వచ్చాయి ఈ వడియాలు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకరోజు కూర్చున్నామంటే మనకి ఒక సగం బకెటెడ్ బకెటెడ్ పైన చేసేసుకోవచ్చు అప్పడాలు. ఇవన్నీ అయితే తీసేసి మిద్ది పైకి అయితే ఎత్తిపోయి ఆరపెట్టేశానండి. మనకి మిద్ది పైకే అవసరం లేదు, ఎండే అవసరం లేదు, ఫ్యాన్ కింద అయినా ఒక రోజుకే ఆరిపోతాయండి. బాగా చూడండి ఎంత కలర్ఫుల్గా చూసేదానికే చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ ఎండ పెట్టేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఎండ పెట్టేసుకున్న సేమ్ అదే కలర్గా ఎంత బాగా ఎండిపోయాయో. ఆయిల్లో వేసినా చాలా బాగా ఫ్రై అయ్యాయండి. మనం దేంట్లో నంచుకునే దానికైనా సూపర్గా ఉంటుంది. అలాగే మనకి ఇంట్లో పిల్లలు స్నాక్స్ ఏవి లేవు అనుకున్నప్పుడు కూడా ఇలా ఈ వడియాలు వేయించిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా ఉన్నాయి. చూసేదానికి కూడా మనకి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయండి ఈ వడియాలు. ఇవైతే ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసి చూద్దాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క అప్పడంగా అయినా వేసుకోవచ్చు, లేదా ఒకటి రెండు మూడుగా అయినా వేసేసుకోవచ్చు అండి. చూడండి ఎంత పెద్దదిగా అయిందో, చాలా బాగా వచ్చాయండి. నేను అస్సలు అంత అనుకోలేదు, చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అప్పడాలు, వడియాలు, ఉప్పు మిరపకాయలు, ఊరగాయలు ఇలాంటివి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా వస్తాయండి. చూడండి ఎంత బాగా కలర్ కలర్గా అప్పడాలు అయితే సూపర్ వచ్చాయండి. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కమెంట్ కూడా చేయడం లేదండి. నా నుంచి ఒకటే రిక్వెస్ట్, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేతితో ఇలా తీసుకో ఇలా అనగానే చూడండి ఎంత బొరుగు బొరుగు అంట ఎలా వచ్చేసాయో. మీరు ట్రై చేసి లైక్ చేయండి.